సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Big boss లోబోకు జైలు శిక్ష పడింది. BigBoss Fame లోబోకు జైలు శిక్ష పడింది. జనగామ కోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చింది. నిర్లక్ష్యంగా వాహనం నడిపినందుకు శిక్ష వేసింది. 2018 రోడ్డు ప్రమాదంలో ఇద్దరు చనిపోయారు. లోబో కారు డ్రైవ్ చేస్తూ ఈ ప్రమాదం జరిగింది. రఘునాథపల్లి మండలం నిడిగొండ వద్ద ఈ ఘటన జరిగినప్పుడు 7 ఏళ్ల సుదీర్ఘ విచారణ అనంతరం తీర్పు వచ్చింది. 12,500 రూపాయల జరిమానా కూడా విధించింది కోర్టు. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. BigBoss Fame బిగ్ బాస్ 5వ సీజన్తో బాగా పాపులర్ అయినటువంటి యాంకర్ లోబో అలియాస్ ఖయ్యూంకు ఓ రోడ్డు ప్రమాద కేసులో జైలు శిక్ష పడింది. జనగాం కోర్టు ఈ కేసులో ఒక కీలక తీర్పును వెలువరించింది. నిర్లక్ష్యంగా వాహనం నడిపి ఇద్దరు వ్యక్తుల మృతికి కారణమైనందుకు లోబోకు ఏడాది జైలు శిక్షతో పాటు 12,500 రూపాయల జరిమానా కూడా విధించిన పరిస్థితి ఉంది. ఈ ఘటన దాదాపు 7 సంవత్సరాల క్రితం జరిగింది. అంటే 2018 మే 21న ఈ ప్రమాదం జరిగింది. లోబో తన టీం సభ్యులతో కలిసి కారులో హైదరాబాద్కి వస్తూ ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగింది. లోబో టీం ఒక టీవీ ఛానల్ కోసం వీడియో షూటింగ్లో భాగంగా చాలా పర్యాటక ప్రదేశాలకు వెళ్ళారు. రామప్ప, లక్నవరం, వేయి స్తంభాల గుడి ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ షూటింగ్ చేశారు. షూటింగ్ పూర్తయింది. పూర్తయిన తర్వాత లోబో తన కారుని తానే నడుపుకుంటూ, ఆయనే డ్రైవ్ చేసుకుంటూ హైదరాబాద్కు వస్తూ ఉన్నాడు వరంగల్ నుంచి. అయితే వరంగల్ హైదరాబాద్ హైవేపై రఘునాథపల్లి మండలం నిడిగొండ దగ్గరికి రాగానే లోబో డ్రైవ్ చేస్తున్నటువంటి కారు ఒక్కసారిగా అదుపు తప్పింది. ఆ వెహికల్లో ఎదురుగా వస్తున్నటువంటి ఆటోను బలంగా ఢీకొట్టింది. తర్వాత లోబో నడిపిస్తున్న కారు కూడా పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి ఖిలాషాపురం గ్రామానికి చెందిన మేడే కుమార్, అలాగే పెంబర్తె మణెమ్మ అక్కడికక్కడ చనిపోయారు. యాక్సిడెంట్ దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అప్పట్లో 2018లో యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ సందర్భంలో ఉన్నటువంటి వీడియో మీరు చూస్తూ ఉన్నారు. 2018లో మే 21న జరిగిన ఆ యాక్సిడెంట్ అనంతర దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. స్వల్ప గాయాలయ్యాయి లోబోకి. అలాగే అక్కడ యాక్సిడెంట్లో ఇద్దరు స్పాట్లోనే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆటోలో ఉన్న ఇంకొంతమంది కూడా గాయాల పాలయ్యారు. ఇంకొంతమంది ప్రయాణికులు కూడా తీవ్రంగా గాయపడ్డ పరిస్థితి ఉంది. ఇద్దరైతే స్పాట్లో చనిపోయారు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు లోబోను అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపరిచారు. మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో పోలీసులు కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో ఒక్కసారి మీరు స్క్రీన్ మీద చూడండి యాక్సిడెంట్ అయినప్పటి దృశ్యాలు. యాక్సిడెంట్ అయిన తర్వాత ఉన్నటువంటి ఆ వీడియో మీరు చూస్తూ ఉన్నారు. స్వల్ప గాయాలయ్యాయి. లోబో ఆ సమయంలో కుంటుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆటోను ఢీ కొట్టిన తర్వాత ఆ కారు కూడా, లోబో డ్రైవ్ చేస్తున్నటువంటి కారు కూడా పల్టీ కొట్టింది. ఆయనకి అదృష్టవశాత్తు ఆయన ప్రమాదం నుంచి బయటపడ్డాడు. కానీ ఆయన వల్ల ఇద్దరు చనిపోయిన పరిస్థితి ఉంది. ఆటోని బలంగా ఢీకొట్టడంతో ఆటోలో ఉన్న ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. తీవ్ర గాయాల పాలైనటువంటి ఇద్దరు వ్యక్తులు ఆన్ the spot చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక పెద్ద ప్రమాదం. సో ఈ ప్రమాదం జరిగిన తర్వాత లోబోని చికిత్స తర్వాత ఆయన్ని అరెస్టు కూడా చేశారు. ఈ కేసు మీద పోలీసులు కేసు నమోదు చేశారు. వివరాలు సేకరించి కోర్టులో ప్రవేశపెట్టారు. 7 ఏళ్ల పాటు ఈ విచారణ జరిగింది. పోలీసులు అందించిన సాక్ష్యాలు, నివేదికల ఆధారంగా జనగాం కోర్టు తాజాగా ఇప్పుడు తీర్పిచ్చింది. లోబో నిర్లక్ష్యంగా వాహనం నడిపినట్లుగా కోర్టు ఒక నిర్ధారణకు వచ్చింది. అందువల్ల ఈ ప్రమాదం జరిగిందని, ఇద్దరు వ్యక్తులు చనిపోయారని కూడా కోర్టు చాలా స్పష్టంగా తన తీర్పులో పేర్కొంది. కోర్టు ఇచ్చిన ఈ తీర్పు ఇప్పుడు సంచలనంగా మారింది. లోబో ఫ్యాన్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా ప్రస్తుతం ఈ విషయం మీద చర్చ జరుగుతుంది. లోబో తరఫు న్యాయవాదులు అప్పీలుకు వెళ్లే అవకాశం కూడా ఉంది. ఈ విషయంపై లోబో స్వయంగా స్పందిస్తారా లేదన్నది కూడా చూడాలి. 7 సంవత్సరాలుగా ఈ కేసు కోర్టులో నంతా ఉంది. ఈ కేసు నుంచి నేను బయట పడతానని చెప్పి ఇన్ని రోజులు భావించారు. కానీ కోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఒక ఏడాది పాటు జైలు శిక్ష విధించింది. కొంత జరిమానా కూడా వేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, కోర్టుకు సమర్పించిన ఆధారాలను బట్టి లోబో నిర్లక్ష్యంగా వాహనం నడిపాడు. వరంగల్ నుంచి హైదరాబాద్ వస్తున్న క్రమంలో అత్యంత నిర్లక్ష్యంగా ఆ హైవే మీద చూసుకుంటూ వెళ్ళాలి, వెహికల్స్ ఏం వస్తున్నాయి ఏం రావట్లేదు, చాలా జాగ్రత్తగా నడపాల్సిన అవసరం ఉంది. వేరే వ్యక్తుల ప్రాణాలను తీసే విధంగా అతను అంత నిర్లక్ష్యంగా వాహనం నడిపాడు కాబట్టి అతనికి శిక్ష పడాల్సిందే అంటూ వాదించిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా దాన్ని పరిగణలోకి తీసుకుని అక్కడున్న ఆధారాలను కూడా, పోలీసులు ఇచ్చిన సమాచారాన్ని కూడా చూసినటువంటి జడ్జి ఈ శిక్ష విధించిన పరిస్థితి ఉంది. బిగ్ బాస్ ద్వారా లోబో ఫేమ్ అయిన విషయం తెలిసిందే. ఆయన యాంకర్గా కూడా చాలా వీడియోలు చేస్తూ ఉంటారు. ఆ వీడియోలతో ఆయన ఫేమ్ సంపాదించారు. అతని అసలు పేరు ఖయూమ్. ఇప్పుడు ఈ కేసులో శిక్ష పట్టడంతో లోబో దీని మీద ఏం మాట్లాడతారో చూడాలి. ఎందుకంటే 7 ఏళ్లుగా కోర్టులో ఉన్న నేపథ్యంలో ఏదో రకంగా ఈ కేసు నుంచి నాకు రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే ఆ చనిపోయిన కుటుంబ సభ్యులను కూడా, వాళ్ళ కుటుంబాలతో కూడా నేను మాట్లాడాను, వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసే విధంగా ప్రయత్నం చేశానని చెప్పి గతంలో ఒకసారి చెప్పినట్టు గుర్తు. సో ఇప్పుడు ఈ దృక్పథం మీద ఈ కోణంలో నాకు శిక్ష తగ్గించే అవకాశం ఉంటుందని చెప్పి లోబో భావించి ఉండొచ్చు. కానీ ఒక షాకింగ్ డెసిషన్ జడ్జి గారు ఇచ్చారు. లోబోకి ఒక ఏడాది జైలు శిక్షతో పాటు 12,500 రూపాయల జరిమానా కూడా విధించడంతో లోబో షాక్ అయినటువంటి పరిస్థితి. దీని మీద ఆయన ఎలా రియాక్ట్ అవుతారన్నది కూడా చూడాలి.